మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటలు తీసుకొని ఎక్కువనే దేవుడి మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. దేవుని ఏ మాటల చేత అయితే ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటల చేత వెలిగించుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఏ మాటల చేత మన హృదయాలు దేవుడు వెలిగించాలనుకున్నారో ఒకసారి వాటిని మనం ధ్యానం చేసుకోగలిగితే కీర్తన గ్రంథం 84 అధ్యాయం 2వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు. యెహోవా మందిరం ఆవరణము చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే యెహోవా ఆవరణ మందిరం చూడాలని, యెహోవా ఆవరణము చూడవలనని ఆయన ప్రాణమంత, భక్తుడి ప్రాణము ఎంతో ఆశపడుతుందంట దేవుని పిల్లారా. అది చూడాలని అంటే సొమ్మసిల్లిపోయింది అన్నాడన్న. మరి నీ భక్తి జీవితంలో, నా భక్తి జీవితంలో యెహోవా మందిరం ప్రతి క్షణము, ప్రతిదినము, ప్రతిరోజు నేను చూడాలని అలా ఆశపడిందా? పోనీ ఎప్పుడన్నా సొమ్మసిల్లిందా దేవుని పిల్లారా? ఒక్క పూట అయ్యో నేను మందిరానికి వెళ్ళకపోయానని చెప్పేసి నీ ప్రాణం ఎప్పుడన్నా సొమ్మసిల్లిందా దేవుని పిల్లారా? అంటే యెహోవా మందిరం ఆవరణం చూడాలని ఎంతో ఆశ అని ఎప్పుడు అంటున్నాడంటే దేవుని పిల్లారా, ఆ మాటలు ఆ మందిరం మీద ఆయనకి ప్రాణం అంటే ఒక్కొక్క క్షణం ఆ మందిరాన్ని దర్శించండి, ఒక్క క్షణం ఆ మందిరంలో ఆయన ఉండందే ఉండే నిలిపే మనసత్తుంది కాదు గనక. అందుకని భక్తుడేమంటున్నాడంటే, అయ్యా నీ మందిరం ఆవరణం చూడాలని, నీ మందిరం ఆవరణం చూడాలని. ఎందుకంటే ప్రత్యక్షమైన గుడారంలోకి వెళ్ళే అర్హత మాకు లేదు కదా, అందుకని నీ మందిరం ఆవరణం చూడాలని నాకు ఎంత ఆశగా ఉందయ్యా, ఇదిగో నా ప్రాణం సొమ్మసిల్లుతుంది దేవా అని చెప్తున్నాడు అనమాట. కనుక మన జీవితాల్లో మనం కూడా ప్రతి దినము మందిరం ఆవరణం చూసేవారుగా మనం ఉండాలి దేవుని పిల్లరా. ఆ మందిరం ఒక్క క్షణము చూడకపోతే అమ్మో నేను చనిపోతానేమో, నేను సొమ్మసిల్లిపోతానేమో అని ఒక ఆ భయము ఆ భక్తి నీలో ఉంటే దేవుని పిల్లరా, దేవుని మందిరానికి మనం ఎప్పుడు కూడా ఎగ్గొట్టము. దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకోకుండా మనం ఆగలేము దేవుని పిల్లారా. మరి ఎవరికైతే ఇలాంటి స్థితి ఉండదో వాళ్ళు వారం వారం మందిరానికి రావటం కూడా వాళ్ళకి కష్టంగా ఉంటుంది. ప్రతిరోజు మందిరంలోకి వచ్చి దేవుడు ప్రార్థన చేయకపోయినా, వారంలో మందిరానికి రాకపోయినా వాళ్ళకి ఏముండదు దేవుని పిల్లారు. ఎందుకంటే వారికి పిల్లల మీద, భర్త మీద, కుటుంబం మీద ఉన్న ఆసక్తి దేవుని ఆవరణంలోకి వెళ్ళాలని, వెళ్ళకపోతే నా ప్రాణం సొమ్మసిల్లిద్ది, నా దేవుని చూడాలని ఒక ఆశ వారికి ఉండదు కనుక వాళ్ళది సరైన భక్తి జీవితంగా దేవుళ్ళో కొనసాగించలేరు. ఎవరైతే నేను దేవుని ఆవరణంలోకి వెళ్ళాలా, ఇదిగో ఆ మందిరంలో ఆయన కూర్చొని నేను ధ్యానించాలని ఎవరు సొమ్మసిల్లే విధంగా తమ ఆత్మలు దేవునికి అప్పగించుకుంటారో వాళ్ళు దేవుని సంతోషపెట్టే బిడ్డలుగా ఉంటారు దేవుని పిల్లలు. కనుక భూమి మీద ప్రతి వ్యక్తి కూడా ఇదిగో దేవుని మందిరానికి వెళ్ళి ఆయన సంతోషపెట్టే బిడ్డలుగా మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. ఇదిగో భక్తుడు అంటున్నాడు నాయన, యెహోవా మందిరంలో ఆయన ఆవరణంలోకి వెళ్ళాలని నేను ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నాను అంటున్నాడు అయ్యా. అవును నాయన, మాకు కూడా అట్లాంటి ఆశ మీరు కలిగించమన్నావు నాయన. ఇదిగో ఆయన మందిరం ఆవరణలోకి వెళ్ళకపోతే నా ఆత్మ సొమ్మసిల్లిపోతుందని చెప్తున్నావు అయ్యా. అవునయ్యా, మేము మందిరానికి వెళ్ళలేకపోయినా ఆయన ఆవరణలో గడపలేకపోతున్నా ఉంటే మా ఆత్మలు సొమ్మసిల్లేటట్టు ఉన్నాయా లేవా నాయనా? అవును నాయనా, అలా ఆశ లేకపోయినా అలా సొమ్మసిల్లే స్థితి మా దగ్గర లేకపోతేనైనా నీ మందిరం గురించి సరైన అవగాహన లేని వారివని, నీ భక్తి నీ మీద తండ్రి సరైన భక్తి నిలపలేవని నా తండ్రి ఈ మాటల ద్వారా మాకు తెలియచేసావయ్యా. భూమి మీద ఉన్న నీ బిడ్డలు తండ్రి ప్రతిదినం నీ ఆవరణం లేక రావాలనైనా, అయ్యా ఆశ కలవారై రావాలి తండ్రి, నిలబడాలని, నిన్ను స్తుతించాలి, గణపరిచి అట్టి భాగ్యం బిడ్డలకి మన అడుగుతూ తండ్రి నైనా, ఎంతమంది అయితే భూమి మీద నీ యందు భయము భక్తి లేక మందిరానికి రాక నా తండ్రి ఉన్నారు, అట్టి బిడ్డల మీద మీ ఆత్మను కురిపించిన తండ్రి వాళ్ళు కూడా నీ మందిర ఆవరణములోకి వచ్చి తండ్రి నైనా నిన్ను స్తుతించి గణపరిచే బిడ్డలుగా మారునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.